జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలోని శ్రీ మద్ది ఆంజనేయ స్వామి దేవాలయం భక్తులతో కిటకిటలాడింది. ఒక పక్క స్వామివారి కళ్యాణ మహోత్సవాలు, మరో పక్క స్వామివారి జయంతి కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయం వద్దకు చేరుకున్నారు. ఆలయ అర్చకులు స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి తెల్లవారుజాము నుంచే విశిష్ట పూజలు, అభిషేకాలు జరిపారు. అదేవిధంగా లక్ష తమలపాకుల పూజ నిర్వహించారు. దీంతో స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయం వద్దకు చేరుకున్నారు. ఆలయ అధికారులు ఏర్పాటు చేసిన క్యూ మార్గాల ద్వారా స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం అన్న ప్రసాదాన్ని కూడా స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు మాట్లాడుతూ ఆలయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుపుతున్నామని అన్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశామని, కావున భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని ఆయన కోరారు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి చాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన. చేసే వానర కేసరి కేసరి కుల సతి కడుపు పంటగా జనించినాడొక అసమాన బలోద్ధతుడు సంయుతుడు అంజనాసుతుడు పవననందనుడు. అరుణ కిరణముల ఉదయార్కుని గని అది పండిన తీయని పండను కొను సూర్య మండలము పట్టి తినాలని ఉవ్విళ్ళూరే. తన దేహం మాటున రవి మరుగై జగము చీకటైపోనా. అది అమరేంద్రుడు గమనించి తన ఐరావతమధిరోహించి ఆంజనేయుని సమీపించి తన వజ్రాయుధమును విసరగా అది పవన నందనుని హనుముని తాకా చిందిన రక్త బిందువే విద్యుత్ వేగంతో ధరణి స్థలి వంద కడలిలో చచ్చి వంద కడలి అట్టడుగున గల శ్రీరంగ శుక్తి గర్భము చేరియట. కాలక్రమమున ఘనీభవించి హనుమడు స్థిరమణి ధని అయి.
జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువై ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో మే ముప్పై ఒకటో తేదీ నుండి జూన్ నాలుగో తేదీ వరకు హనుమత్ జయంతి సహిత కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు శ్రీ స్వామివారికి విశేష పుష్పాలంకరణ, తదుపరి దేవాలయ భక్తుల రద్దీ దృష్ట్యా సుమారు పదివేల మందికి అన్నప్రసాదం కూడా సిద్ధం చేశాం. చలివేంద్రం కూడా సిద్ధం చేశాం. భక్తుల సౌకర్యార్థం జంగారెడ్డిగూడెం డిఎస్పీ గారు, జంగారెడ్డిగూడెం సర్కిల్ ఇన్స్పెక్టర్ వారు, లక్కవరం ఎస్ఐ గారు వారి యొక్క సిబ్బందితో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసినారు. పోలీసులు భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వాళ్ళు స్వయంగా సిఐ గారు, ఎస్ఐ గారు వచ్చి స్వయంగా చూసుకుంటున్నారు. భక్తుల సౌకర్యార్థం రెండు క్యూ మార్గాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఉచిత దర్శనం, రెండు గర్భాలయ దర్శనం. భక్తులు ఏ సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా వెళ్ళి శ్రీ స్వామివారిని దర్శించి అనంతరం తీర్థం ప్రసాదం, తదనంతరం భక్తుల రద్దీ దృష్ట్యా ఉదయం పది గంటల నుండి అన్నప్రసాదం కూడా ప్రారంభించాం. అన్నప్రసాదం కూడా సేకరించి వెళుతున్నారు. ఈరోజు ఉత్సవాల్లో పూజా కార్యక్రమంలో భాగంగా ఉదయం ఐదు గంటల నుండి వివిధ హోమములు, తదుపరి ఉదయం తొమ్మిది గంటల నుండి లక్ష తమలపాకులతో లక్షార్చన పూజా కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరిగింది. భక్తులు యావన్ మంది ఈ హనుమత్ జయంతి సహిత కళ్యాణ మహోత్సవంలో పాల్గొని శ్రీ స్వామివారి కృప పాత్రలు కావాల్సిందిగా కోరి ప్రార్థించున్నాం.